అందరికీ నమస్కారం అండి. Muralikrishna agriculture support ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇట్లా రాత్రి టమాటా తోటలో దొంగలు పడినారని తెలిసింది. ఇప్పుడే మన గుట్టపాలెం విలేజ్, బీకొత్తకోట మండలము, రమణారెడ్డి రైతుని కలుద్దామని వచ్చాము. ఇప్పుడే రైతుని కూడా చూడండి. నమస్తేనా, మీ పేరు చెప్పండి.
నమస్తే. రమణారెడ్డి నా పేరు, గుట్టపాలెము.
రాత్రి ఏ విధంగా జరిగిందో మీరు చెప్పండి.
సందవేళ 6 గంటల్లో 6:30కంతా ఇంటికి వచ్చేస్తాము. మనకు ఆ టైంలో మనం లేని టైంలో 10 గంటల లోపల కాయలు తోటలో జరబడేసి గుర్తు తెలియని వ్యక్తులు, మనకు వాళ్ళ పేర్లు అయితే చెప్పలేం కానీ మనకు అట్లా చూడలేదు కాబట్టి మన పేర్లు చెప్పలేము, మనం వాళ్ళ పేర్లు కూడా ప్రకటించలేము.
ఓకేనా. అవునవునులే, మీరు చూడలేదు కాబట్టి చెప్పలేకపోతున్నా. అవునులేండి,
అట్లా జరిగింది మనకు. దాదాపు 70-80 గ్రేట్ల దాకా పెరికేసి సాగిచ్చేసినారు బయట.
పీకేశారని.
ఈ రేట్లో 2000 రూపాయలు అమ్ముతా ఉంది ఇప్పుడు.
అంటే మదనపల్లికి తీసుకెళ్ళి ఉంటారా, కోలారు అటు సైడ్?
మేము కోలార్కి వేస్తున్నాము, ఎస్ఎల్వి మండీకి వేస్తున్నాము.
ఎస్ఎల్వి మండికి
కోలార్లో అక్కడ 1100 పోతా ఉంది చిన్న క్రేటు.
1100 చిన్న బాక్స్ 1100 పోతాను.
చిన్న 1100 పోతా ఉంది. ఈరోజు పోయే మంది 1100 పోయినాయి ఈరోజు ఆ చిన్న బాక్సులో.
మదనపల్లి ఈరోజు 2500 పోయిందన్నారు చిన్న బాక్స్.
ఈరోజు ఆ కాయలతోనే దాని మన పెరికిండే కాయలతో పాటు పెరిగిండేటివి 1100 పోయినాయి.
అంటే మీకు ఈ సంవత్సరమే ఇలా జరిగిందా, ముందు సంవత్సరం ఏమన్నా జరిగింది?
ఇంకా లేదు, గత సంవత్సరంలో కూడా జరిగింది. అప్పుడు పోయి అలర్ట్గా ఉన్నాం, అక్కడ చెట్ల దగ్గరే పండుకున్నాం ఉన్నాం.
అంటే తోట దగ్గరే నైట్ ఉన్నారు.
ఇప్పుడు మొన్న చుట్టూ పంటలు ఉన్నాయి కాబట్టి మనం పోలేకపోయినాం, ఎవరు చేయరు కదని ఏమారినాం.
అంటే రోడ్డు పక్కన ఉంది కాబట్టి ఇట్లా వచ్చి పోయే వాళ్ళంతా చూసుకొని ముందే చూసి రాత్రి వచ్చి పీక్కొని వెళ్ళిపోయినారంటారు.
కొంచెం అట్లా
అంటే మీరు ఇంకా మీ తోట రైతులకి మీరు ఏం సలహా ఇస్తారో మీరు చెప్పండి.
అట్లనే ఇంకా మనం మేము తోట ఏం లే, మనకు గుర్తు తెలియని వ్యక్తులు మన ఊరు కాకుండా వేరే రైతు ఎవరు వచ్చినా మనము మన జాగ్రత్త మనం ఉండి మనం చేసే పని మనం చేయాల. ఎవడైనా కొత్త వాడు ఎవడైనా కనిపిస్తే వాని పైన అటాక్ చేసేదానికి సిద్ధంగా ఉండాలి ప్రతి ఒక్క రైతు కూడా. మీరు ఒంటరిగా పోకూడదు, జతలుగా పోవాలా. మీరు ఏదైనా ఆయుధాలు చేత పెట్టుకొని మళ్ళాడాలి తప్ప రైతుగా బతకూడదు. ఒక రౌడీలుగా ఒక వేరుగా ఉండాలి. ఒక మనం అంత జాగ్రత్తగా ఉంటేనే, లేకపోతే పంట తీసే పంట మనం ఆరుగాలం కష్టపడి ఇంత లక్షలు లక్షలు అప్పులు చేసి పెట్టి ఇట్లా కరిపోతే తీరా పంటకు వచ్చినప్పుడు ఎంత కడుపు కలుగుతుంది.
కష్టము, పెట్టుబడి ఇంత కష్టపడతా అన్నారు,
మాకు ఇప్పుడు దాదాపు 50,000 రూపాయల దాకా ఈ ఒక రోజు మాత్రమే లాస్ అవుతుంది అట్లా.
లాస్. ఈ ఒక్కరోజే 50,000 వరకు మీకు లాస్ అయింది.
మనం ఇప్పుడు మీరే మీ దగ్గరే మందులు తెస్తున్నాం.
అవునవును, మేమే మీ తోటకి ఎన్నోసార్లు వచ్చి సలహాలు ఇచ్చి ఓ స్ప్రేయింగ్కే మీకు దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 వరకు అవుతున్నాయి.
ఒక్కోసారి కొట్టినప్పుడు 15,000 15,000 దాకా అవుతూ ఉంటాయి ఒక్కోసారి అది సింగంట అవుతూ ఉంటాయి. ఇట్లా ఇంత ఎన్నిసార్లు కొట్టింటాము, ఎంత బాధపడింటాము. అంత తోట తీరా పంటకు వచ్చినప్పుడు ఇట్లా చేస్తే ఎంత బాధ అవుతుంది.
ఎంత కష్టపడి ఉంటారు.
అది విలువలు తెలిసిన వాళ్ళు అయితే చేయరు ఇట్లా.
అవునవును.
చూశారు కదన్నా, మీరు ఇలాంటివి జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా తోట దగ్గరికి ఎవరన్నా వచ్చినా కూడా జాగ్రత్తగా ఉండి తోటలను కాపాడుకోండి. ఎందుకంటే రేట్లు ఎక్కువ ఉన్నాయని దొంగలు వస్తున్నారు, జాగ్రత్త అన్న. రైతులు చాలా కష్టపడి మనము వాళ్ళకు పుట్టిన బిడ్డ ఎట్లా కష్టపడి సాక్కుంటారో టమాటా తోటలను కూడా అలాగే సాక్కుంటున్నారు. ఈ తోటలను ఇన్ని రోజులు కష్టపడి సాకిన తోటలను వచ్చి దొంగలు వచ్చి నైట్ వచ్చి కాయలు పీక్కొని వెళ్ళిపోతున్నారు. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకే, thanks అన్న.